Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసండి కిచెన్ టిప్స్ అయితే 15 ఉన్నాయి. చాలా మంచి మంచి యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయండి. ఈ టిప్స్ కనుక ఫాలో అయితే నిజంగా ఆడవాళ్ళకైతే ఖర్చు సగానికి తగ్గిపోతుందండి, చాలా వరకు ఆదా అయిపోతుంది. అంటే కొన్నిసార్లు వేస్ట్ అయిపోతాయి అని పడేసే వాటిని మనము ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, మనం ఖర్చులను ఎలా తగ్గించుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే కారం అండి. ఇప్పుడు సమ్మర్ రాగానే మనమైతే ఎండు కారం పొడిని అయితే పట్టించుకుంటాం కదా. అయితే ఎక్కువ క్వాంటిటీలో పట్టించుకొని మనం సంవత్సరం అంతా నిల్వ ఉండేటట్టు అయితే పట్టించుకుంటాం కదా. అయితే కొన్నిసార్లు ఏమవుతుందంటే పురుగులు పట్టేస్తూ ఉంటుంది కదా. అయితే అలాంటప్పుడు ఏం చేయాలంటే చాలా చిన్న రెమెడీ అండి. మన వంటగదిలో మనం వాడే లవంగాలు ఉంటాయి చూడండి. ఈ లవంగాలను కనుక మనం స్టోర్ చేసుకునే కారం పొడి స్టోర్ చేసుకునే ఆ బాక్స్లో కనుక ఇలా పైన వేసేసి మనం క్యాప్ పెట్టేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా పురుగు పట్టకుండా చక్కగా నిల్వ ఉంటుందండి. ఈసారి కనుక పట్టించుకుంటే మాత్రం ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి సీజర్ కత్తెరలండి. మనకు కొన్నిసార్లు మొండిబారిపోతూ ఉంటాయి కదా. అయితే వీటిని మనం ఏం చేయొచ్చు అంటే షార్ప్ ఎలా చేసుకోవచ్చు అంటే పేస్ట్ ఉంటుంది కదండి, కోల్గేట్ పేస్ట్. ఈ కోల్గేట్ పేస్ట్ని అయితే ఈ సీజర్కి అయితే ఇలా పెట్టేసి పైనుంచి ఏం చేయండి అంటే ఉప్పు ఉంటుంది కదండి, ఉప్పుతోటి దీన్ని మంచిగా రుద్దాలన్నట్టు. పేస్టు ఉప్పు ఇవి రెండు కలిపి మనం ఇలా రుద్దామనుకోండి, ఒక నిమిషం పాటు రుద్దిన తర్వాత చక్కగా వాష్ చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఇదేంటంటే షార్ప్ అయిపోతుంది అన్నట్టు. ఎంతటి మొండిబారిన కత్తెరలైనా సరే షార్ప్ అయిపోయి మనం వాడుకోవడానికి చక్కగా యూజ్ అవుతాయి. యూజ్ చేసి చూడండి, ఇలా మీకు మంచిగా హెల్ప్ అవుతుంది. ప్రతిసారి కొత్తది కొనలేం కదా, ఇలా వాడుకొని చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నెయ్యి అండి. నేను నెయ్యి తీసుకుంటున్నాను, కొంచెం ఉంటే సరిపోతుంది. అయితే ప్రతిరోజు రాత్రిపూట మన పెదాలకి కనుక రాసుకొని నిద్రపోయామనుకోండి, కొన్నిసార్లు పెదాలు ఏంటంటే చాలామందికి నల్లగా అయిపోయి ఉంటా ఉంటాయి కదా. అయితే అలాంటి వాళ్ళు కనుక ఇది డైలీ కనుక అప్లై చేసి నైట్ కనుక నిద్రపోయారనుకోండి, మనకి ఎంతటి నల్లటి పెదాలైనా సరే పింక్ కలర్లోకి వచ్చేస్తుంది అన్నట్టు. ఇది వచ్చేసి నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యినే వాడుతున్నానండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీకు యూజ్ అవుతే వాడి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో అయితే సోప్ బాక్సులు ఉంటాయి కదండి. మనం సోప్ వాడుకున్న తర్వాత ఈ బాక్సులను అయితే పడేస్తూ ఉంటాం కదా. ఈసారి పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి, చాలా చాలా యూజ్ అవుతుందండి. వంటగదిలో అయితే మనకు భలేగా యూజ్ అవుతుంది. ఇలా బాక్సులను తీసేసుకుని పైన అయితే కట్ చేసేసాను. ఇలా మూడింటిని అయితే తీసుకుంటున్నాను. ఫెవికాల్ తీసుకోవాలి. ఫెవికాల్ తీసేసుకొని ఈ మూడింటిని అయితే అంటించాలన్నట్టు ఒక వరుస క్రమంలో, అంటే మూడు ఈక్వల్గా ఉండేటట్టు మనమైతే ఇలా అంటించేస్తే సరిపోతుంది.
చాలా చాలా హెల్ప్ అవుతుందండి. అంటే చాలాసార్లు పడేస్తూ ఉంటాం కదా, వీటిని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు మనకు వంటగదిలో కానీ లేకపోతే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ. ఓకే, ఇప్పుడు సోప్ బాక్స్ అని మనకు కనబడకుండా మీ దగ్గర ఏదైనా సరే ఇలాంటి పేపర్స్ ఉన్నాయనుకోండి, డ్రాయింగ్ షీట్స్ ఉంటాయి కదండి, ఆ షీట్ని అయితే ఇలా అంటించేసేయండి ఫెవికాల్ సహాయంతో. అయితే ఇది కవర్ అయిపోతుంది అన్నట్టు, అంటే అది సోప్ బాక్స్ అని కూడా గుర్తుపట్టలేరు అన్నట్టు, అంత చక్కగా ఇది కవర్ చేసేస్తుంది అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా ఫెవికాల్తో అయితే అంటించేసాను. ఇప్పుడు అది సోప్ బాక్స్ లాగా ఉందా అండి, అది ఏ బాక్స్ అనేది కూడా తెలియదు అన్నట్టు. మనం దీన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు వంటగదిలో అంటే, మామూలుగా స్పూన్లు కానీ లైటర్లు కానీ లేకపోతే చాకులు కానీ ఏవైనా సరే మనం వంటగదిలో అయితే ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఒక మూలన పెట్టేసామనుకోండి మనకు చాలా బాగా యూజ్ అవుతుంది కదా. ఇలా ట్రై చేసి చూడండి, ఈసారి పడేయకండి బాక్స్లని, ఇలా యూజ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న క్లాత్ని అయితే తీసుకుంటున్నాను. దీంట్లో ఏంటంటే కొంచెం ఒక స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటున్నాను. ఇది ఉప్పును వేసి ఏం చేయాలంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా దేనికైతే ముడేసేయాలి. ఇలా ముడి వేసిన తర్వాత ఏం చేయండి అంటే హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. మీరు డబ్బులు అయితే ఇక్కడ దాచిపెట్టుకుంటారో హ్యాండ్ బ్యాగులు కానీ బీరువాలో కానీ ఎక్కడైనా సరే మీరు ఎక్కడైతే యూజ్ చేస్తారో ఆ డబ్బులు అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి. ఎందుకంటే చాలామందికి చేతిలో అయితే డబ్బులు ఆగవు కదండి. అలాంటి వాళ్ళు కనుక ఇలా ఉప్పును కనుక మనము స్టోర్ చేసుకునే అంటే దాచిపెట్టుకునే ప్లేస్లో కనుక పెట్టేసామనుకోండి, ఖర్చులు అనేటివి తగ్గిపోతాయి, మనకి చక్కగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. కొంచెం ఖర్చు తగ్గించుకుంటే మనకు యూజ్ అవుతుంది కదా. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా చిన్న కుండలు తీసుకొచ్చామనుకోండి, అంటే మనం ఇంట్లో పెరుగుకు కానీ లేకపోతే వాటర్ తాగడానికి ఇలా యూజ్ చేయడానికి కొత్తది తీసుకొచ్చినప్పుడైతే ఎప్పుడైనా సరే ఈ కుండలన్నైతే సబ్బుతోటి కానీ లిక్విడ్తో కానీ దేనితోటి కూడా వాష్ చేయొద్దండి. ఎందుకంటే సోప్తో వాష్ చేసామనుకోండి లోపలంతా ఉండిపోతుంది. అలా కాకుండా ఉప్పు వేయండి. ఉప్పు వేసి మనం ఇలా రుద్దేసి కనుక కడిగేసామనుకోండి లోపల మట్టి మట్టిలాగా ఉండకుండా క్లీన్ అయిపోతుంది అన్నట్టు. మీరు ఎప్పుడైనా యూజ్ చేసిన తర్వాత కూడా ఇలా ఉప్పు వేసే రుద్దండి, సోప్ అయితే వాడకూడదు. ఇలా ఉప్పు వేసి రుద్దిన తర్వాత మంచిగా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో నీళ్లు నింపేసి ఒక 2 రోజులు కనుక ఉంచారనుకోండి, అది నీళ్ళనంతా మంచిగా పీల్చుకొని మనం తర్వాత వాడుకోవాలి. అంటే మట్టి వాసన రాకుండా 2 డేస్ తర్వాత మనం యూజ్ చేసుకోవడానికి చక్కగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. ఈసారి తెచ్చుకుంటే మాత్రం ఇలా పెద్ద కుండలు కానీ చిన్నవి కానీ ఇలానే వాష్ చేసి చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది నాప్తలిన్ బాల్స్ అండి. వీటిని మనం డామర్ గోళీలు అని కూడా అంటారు తెలుగులో అయితే. అయితే వీటిని ఏం చేయాలంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కొంచెం పౌడర్ లాగా అయితే కొట్టేసుకోవాలి. ఇలా పౌడర్ అయిపోయిన దాన్ని ఇప్పుడు ఒక బౌల్లో అయితే తీసుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే 2 కర్పూర బిళ్ళని అయితే ఇలా పౌడర్ లాగా చిదిమేసి లోపలైతే వేసేసుకోవాలి. మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు ఇందులోనే ఏం చేయండి అంటే కొంచెం సాఫ్ట్ టచ్ కానీ కంఫర్ట్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసేయండి. నేనైతే సాఫ్ట్ టచ్ని అయితే వేసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసేయాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే ఫెవికాల్ ఉంటుంది చూడండి, ఫెవికాల్ని అయితే యాడ్ చేసేయండి. ఫెవికాల్ తోటి ఏంటంటే ఇది మంచిగా పట్టేసుకుంటుంది అన్నట్టు. ఓకే, దీన్ని బాగా మిక్స్ చేసేసి దీన్ని ఏం చేయండి అంటే ఇది డ్రై అయ్యే వరకు అయితే వెయిట్ చేయాలి. ఇది కొంచెం ఆరిపోయిన తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, ఇలా ఫెవికాల్ మొత్తం కలిపేసిన తర్వాత ఒక చిన్న దారం అయితే దీంట్లో ఇలా పెట్టేసి లోపలికని పెట్టేసామనుకోండి, ఇది కూడా లోపలికి వెళ్ళిపోయి దాంట్లో కలిసిపోయి డ్రై అయిపోతుంది అన్నట్టు. అంటే మనకు హ్యాంగింగ్ చేయడానికి యూజ్ అవుతుంది అన్నట్టు ఈ దారం అయితే. ఓకే, ఇప్పుడు దీన్ని అయితే నేను ఆరబెట్టేసాను చూడండి, ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయొచ్చు అంటే బాత్రూంలో అయితే మనం ఓడోనిల్ వాడుతూ ఉంటాం కదండి, దానికి బదులుగా మనం కనుక దీన్ని ఓడోనిల్లాగా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇలా బాత్రూంలో అయితే మంచి స్మెల్ వస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చక్కగా యూజ్ అవుతుంది. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేయకపోతే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. చూడండి, నేనైతే ఇలా బాత్రూంలో అయితే యూజ్ చేశాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి మామిడికాయ ఒకటి తీసుకుంటున్నాను. ఇది పైన కొంచెం పండులాగా అనిపిస్తుంది కానీ అది పండలేదండి, అలానే ఉంది. దీన్ని ఏం చేస్తున్నా అంటే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకునైతే కొంచెం వేయించుకోవాలి. అంటే కొంచెం పొడి పొడిలాగా అయ్యేటట్టు డ్రై చేసుకోవాలన్నట్టు డ్రై రోస్ట్ చేసేసుకొని దీన్ని అయితే మనము పక్కన ఉంచేద్దాము. ఇది అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయిన తర్వాత ఏం చేయండి మిక్సర్ జార్ ఉంటుంది చూడండి, దీంట్లో వేసేసుకొని దీన్ని పొడి కొట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక బౌల్లో తీసేసుకుందాము కరివేపాకు పొడిని. ఇప్పుడు ఇందులోనే చూడండి ఇలా పౌడర్ లాగా అయిపోయింది కదా, ఇందులో కారం వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు కారము, 1 స్పూన్ వచ్చేసి సాల్టు, మెంతి పౌడరు, జీలకర్ర పౌడరు, ఈ వెల్లుల్లిని అయితే కొంచెం దంచి ఇలా వేసుకోవాలి, క్రష్ చేసుకొని. కొంచెం పెద్దగానే ఉండాలి, అయితేనే కొంచెం టేస్ట్ ఉంటుంది కదా. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయండి అంటే మనం ఇందాక మామిడి ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఈ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేయాలి. దీన్ని మంచిగా కలిపేసుకోవాలి.
ఎప్పుడు కరివేపాకుతోటి చేయకపోతే ఈసారి చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. నేను ఇన్స్టెంట్గా చేస్తున్నాను, ఒక 2 డేస్ తినడానికి అయితే చాలా బాగుంటుంది. అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 1 మంత్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఆయిల్ని అయితే పోపు చేసేసుకొని నేను ఇందులో కలిపేశాను. మీరు ఒకవేళ వేసుకుంటే పచ్చి నూనె కూడా వేసుకోవచ్చు, కాకపోతే పచ్చి నూనె కొంచెం మాకు తినబుద్ధి కాదు కాబట్టి నేను పోపు చేసి వేస్తున్నాను. ఓకే, ఇలా కలిపేసుకొని ఇప్పుడు కనుక మనం అన్నంలో వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. కరివేపాకు పొడి వేసాం కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంది. నార్మల్గా అయితే నార్మల్గా కారం పొడి వేసే చేసుకుంటాం, కానీ ఈసారి అయితే ఇలా చేసుకొని చూడండి ఎలా ఉందో కూడా ట్రై చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్ప్రైట్లో పేస్ట్ కలిపి చూడండి, ఆడవాళ్ళకైతే సగం ఖర్చు అయితే ఆదా అవుతుందండి, ఖర్చు సగానికి తగ్గిపోతుంది. చాలా మంచి టిప్ అండి. చాలాసార్లు ఏం చేస్తామంటే స్ప్రైట్ తీసుకొచ్చిన తర్వాత మిగిలిపోతే పడేస్తూ ఉంటాం కదా, ఈసారి పడేయకుంటే ఏం చేయండి అంటే ఇలా బౌల్లో తీసేసుకొని వంట సోడా ఉంటుంది చూడండి, 1 స్పూన్ వేసేసుకొని పేస్ట్ కూడా 1 స్పూన్ అంతా వేసేసుకొని, అదేవిధంగా విమ్ బార్ లిక్విడ్ ఉంటుంది చూడండి, 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి, సరిపోతుందండి. అంతే. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకుంటే ఇలా నురగలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే బండెడు బోళ్ళనైతే ఈజీగా తోమొచ్చండి, చాలా నీట్గా అయిపోతుంది, తలతల మెరిసిపోతూ ఉంటాయి. మీరు ఈసారి కనుక స్ప్రైట్ మిగిలిపోతే ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. నేను ఇలా అయితే అన్ని బోళ్ళనైతే తోమేశాను, చాలా నీట్గా వచ్చేసిందండి. అంటే కొంచెం మెరిసిపోతూ ఉంటాయి, అదేవిధంగా ఆయిల్ జిడ్డు లాంటివి ఏమున్నా కూడా చాలా నీట్గా అయిపోతుంది. చూడండి నేను ఎన్ని తోమేశాను. నెక్స్ట్ అదే లిక్విడ్ని యూజ్ చేసుకొని ఏం చేయొచ్చు అంటే ఇలా స్టవ్ ఉంటుంది కదా, స్టవ్ మీద చూడండి అంత ఆయిల్ మరకలు ఎలా ఉన్నాయో. ఈ వాటర్ని అయితే ఇందులో వేస్తున్నాను. స్ప్రైట్ ఉంటే చూడండి మిశ్రమాన్ని ఇందులో దీని మీద ఇలా వేసేసి రుద్దేసి కనుక మనము స్టవ్ను కనుక కడిగామనుకోండి బొద్దింకలు రాకుండా ఉంటాయి, మంచి స్మెల్ వస్తుందండి. అదేవిధంగా కిచెన్ గట్టును కూడా ఇలా రుద్దేస్తే సరిపోతుంది, నీట్గా అయిపోతుంది అన్నట్టు. అన్నీ తలతల మెరిసిపోతాయండి. స్ప్రైటు, పేస్ట్, వంట సోడా, అదేవిధంగా కొంచెం విమ్ బార్ లిక్విడే వేసాను. చూడండి ఎంత చక్కగా నీట్గా అయిపోయిందో. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా టీషర్ట్ ఉంటుంది చూడండి, నెక్ బనీళ్ళు ఉంటాయి కదా టీషర్ట్లలో, అది తీసేసుకొని మనకు స్కార్ప్ లేనప్పుడు ఇలా టీషర్ట్ని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు హ్యాండ్లను అయితే ఇలా వెనక్కి అయితే ఇలా కట్టేసేయాలి. గట్టిగా 2-3 వేస్తే సరిపోతుందండి. అంటే మనం వెంటనే స్కార్ప్ లేనప్పుడు ఇలా ఈజీగా మనం ఇంట్లో ట్రై చేయొచ్చు అన్నట్టు. ఇంట్లో పిల్లలే అయితే చాలా ఉండి ఉంటాయి కదా, ఇలా కింది నుంచి పై భాగానికి ఇలా తీసామనుకోండి చూడండి, ఈజీగా మనమైతే ఇలా స్కార్ఫ్ లాగా యూజ్ చేయొచ్చు అన్నట్టు టీషర్ట్ని. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చాలా చక్కగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా స్టవ్లు అండి, మనము జరుపుతూ ఉంటే అటు ఇటు కొంచెము పట్టేసినట్టు అయిపోయి కొంచెం జరగవు కదా, కొంచెం గట్టిగా అయిపోతూ ఉంటాయి, కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా బాటిల్స్ క్యాప్స్ ఉంటాయి చూడండి, ఈ బాటిల్ క్యాప్లను ఏం చేయండి అంటే స్టవ్కి కింద బాగానైతే ఇలా పెట్టేసేయాలి. 4 మూలలు ఉంటాయి కదా, 4 మూలలకు 4 పెట్టేసామనుకోండి, మనకు జరపడానికి ఫ్రీ మూమెంట్ ఉంటుంది అన్నట్టు. అటు ఇటు జరిపేటప్పుడు ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా మూవ్ అవుతాయి అన్నట్టు. నేనైతే ఇలా పెట్టేశాను చూడండి, ఇక్కడ 4 మూలలకు 4 పెట్టేసి ఇప్పుడు చూడండి జరుపుతూ ఉంటే మంచిగా ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి మనం వెంటనే తీయాలంటే మనం ఎంత తీసినా రాదు కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే స్టవ్ వెలిగించేసి దీని మీద పెట్టేసేయండి. ఒక్క 2 నిమిషాలు కనుక వేడి చేసామనుకోండి, అదేమవుతుందంటే గట్టి పడిపోయి లూజ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. లూజ్ అయినప్పుడు మనము ఈజీగా తీసేయచ్చు అన్నట్టు. ఒక్క 2 నిమిషాలు ఇలా వేడి చేస్తే సరిపోతుంది. వెంటనే కావాల్సినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఓకే, ఇప్పుడు ఇది అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి దీన్ని అయితే ఒక ప్లేట్లో అయితే తీసేసుకుందాము. కొంచెం వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారిన తర్వాత ఇలా చాకుతో కనుక ఇలా కొనలని ఇలా జరుపుతూ కనుక తీసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. అంటే ఇక్కడ పగుళ్ళు ఏర్పడకుండా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, నేనైతే ఇలానే తీస్తున్నాను. ఓకే, ఇదైతే ఈజీగా వచ్చేది. చూడండి, ఎక్కడ పగుళ్ళు అనేది ఏర్పడకుండా ఈజీగా రిమూవ్ అయిపోయింది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు మంచిగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి గరిటె ఉంటుంది చూడండి, అంటే చపాతీలు కాల్చేది. దానికి ఏం చేయండి అంటే ఒక సాక్స్ని అయితే వేస్ట్ సాక్స్లు ఏమైనా ఉంటాయి చూడండి పిల్లలే, దీన్ని ఇలా తొడిగించేసేయండి. తొడిగించేసి ఏం చేయండి అంటే దీన్ని గట్టిగా ముడేసేయాలి. ఇలా ముడి వేసిన తర్వాత ఏం చేయండి అంటే కంప్యూటర్ దగ్గర కానీ టీవీ స్టాండ్ల దగ్గర కానీ మూల మూలలకి గోడకి ఈ స్టాండ్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది చూడండి, అందులో చీపురు అయితే అస్సలు వెళ్ళదండి. ఆ డస్ట్ వెళ్ళాలంటే కొంచెం కష్టం అవుతూ ఉంటుంది తీయాలంటే. దీంతో కనుక ఇలా తీసారనుకోండి నీట్గా లోపల నుంచి డస్ట్ని అంతా మొత్తం తీసేయచ్చు.
చూడండి ఎంత మురికి పట్టేసిందో, అంత లోపలంతా అట్లానే ఉంది డస్ట్ అంతా. ఈసారి అయితే ఇలా క్లీన్ చేసి చూడండి, మీకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే వేస్ట్ సాక్స్లన్నీ మనం ఈ విధంగా యూజ్ చేసుకుంటే పడేయకుండా మంచిగా హెల్ప్ అవుతాయి కదా. చూడండి ఎంత మురికి వచ్చిందో అసలు. నెక్స్ట్ టిప్ వచ్చేసి హ్యాండ్ బ్యాగులు అండి. హ్యాండ్ బ్యాగులు కొన్నిసార్లు ఏంటంటే షైనింగ్ తగ్గిపోయి అంత పాత దానిలాగా కనిపిస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు వీటిని మనం ఇంట్లోనే కొత్త దానిలాగా మెరిపించవచ్చు. ఎలా అంటే వాజ్లిన్ ఉంటుంది కదా, వాజ్లిన్ తీసుకోండి, కొంచెం కాటన్ తీసేసుకొని ఈ వాజ్లిన్ అయితే ఈ హ్యాండ్ బ్యాగ్కి అయితే ఇలా రుద్దేసేయండి. ఇప్పుడు ఈ దూదితో మొత్తం ఇలా స్ప్రెడ్ చేస్తూ మనము నీట్గా క్లీన్ చేసినట్టు రుద్దేస్తే సరిపోతుంది. అయితే పైన ఏమైనా మురికి ఉన్నా కూడా వచ్చేస్తుంది. అదేవిధంగా ఇది మంచి షైనింగ్ లాగా తయారవుతుంది, కొత్త దానిలాగా మెరిసిపోతుంది అన్నట్టు. హ్యాండ్ బ్యాగ్ అయితే పాత దాన్ని మనం కొత్త దానిలాగా తయారు చేయొచ్చు అన్నట్టు. చూడండి ఎలా మెరిసిపోతుందో, వాసన బాగా మెరిపించేస్తుందండి. చూడండి క్లీన్ అయిపోయింది. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, మీ హ్యాండ్ బ్యాగ్లను అయితే కొత్త దానిలాగా మార్చేసేయండి. ఇలా బాగుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి అయిపోయిన పెన్నులు ఉంటాయి చూడండి. ఈ పెన్నులను అయితే పడేస్తూ ఉంటారు కదా పైన క్యాప్లని, ఈసారి పడేయకండి. ఏం చేయండి అంటే వీటిని మంచిగా యూజ్ చేయొచ్చండి, మనకు చాలా రకాలుగా ఉపయోగపడతాయి. ఈ పైన క్యాప్స్ ఉంటాయి చూడండి, ఈ క్యాప్లను తీసేసుకుంటున్నాను. ఈ క్యాప్స్ని ఏం చేయండి అంటే మన దగ్గర డబుల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఈ డబుల్ ప్లాస్టర్ని అయితే కొంచెం కట్ చేసుకోవాలి. చిన్న ముక్క అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే ఈ క్యాప్కి అయితే పెట్టేసేయాలి. ఇలా అంటించేసిన తర్వాత దీన్ని మనము డోర్ వెనుక భాగాన్ని అయితే ఇలా పెట్టేసామనుకోండి, మనకు కీస్ పెట్టుకోవడానికి అయితే చక్కగా హ్యాంగింగ్ లాగా యూజ్ అవుతాయండి. అంటే మనం కీస్ అక్కడ ఇక్కడ పెట్టేసి మర్చిపోతూ ఉంటే మనకు కొన్నిసార్లు కనబడకపోతే కన్ఫ్యూజ్ అయిపోయి వెతుకుతూ ఉంటాం కదా, టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. కాకపోతే డోర్ దగ్గర ఉంటే ఏంటంటే డోర్ తెరవగానే మనకు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇలా కీలను అయితే ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు అన్నట్టు. చూడండి చక్కగా ఉంది కదా. అంటే డోర్స్ ఓపెన్ చేసే కాడ పెట్టుకుంటేనే మనకు ఈజీగా కనిపిస్తూ ఉంటాయి, కీస్ను వెతికే పని ఉండదు అన్నట్టు.
కీస్లనే కాదండి, మనకు డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, డ్రెస్సింగ్ టేబుల్కు కూడా ఇలా పెట్టేసి కనుక మనము పిల్లలకి యూజ్ అయ్యే చైన్స్ కానీ అలాంటివి కనుక పెట్టేసామనుకోండి, అవి హ్యాంగ్ చేసేస్తే పిల్లలు అవసరం ఉన్నప్పుడు వాటిని ఇక్కడే వెతకకుండా ఈజీగా తీసుకోవచ్చు అన్నట్టు. ఇలా పెట్టి చూడండి, మీకు చక్కగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా హాల్లో కానీ ఎక్కడైనా సరే ఇలా పెట్టేసి ఇస్తే వాచ్లు గిట్లా స్టోర్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. టిప్స్ నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.